హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? Welcome to Sujatha vlogs. ఇలా మా అమ్మనైతే పప్పు చారు చేస్తుంది. మా అమ్మ ఎప్పుడు గింతే సగం కూర వండినాక మధ్యలో వీడియో తీయాలని గుర్తుకొస్తుంది. ఇలానైతే టమాటాలు, ఉల్లిగడ్డలు అన్నీ వేసి ఉంది. మంచిగా కలుపుకోవాలి ఇట్లా. పప్పుచారులో ఉన్న ములక్కాయల టేస్టే వేరు. ఇట్లా బాగా మసుల పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. ఇట్లా మసులుతంటే పొంగనీయద్దు, పొంగితే టేస్ట్ పోద్దట మా అమ్మ అన్నది. అయితే మా అమ్మ పోసు కోసుకుంటుంది. ఇలా రెండు పావుల నూనె అయితే పోసింది. నూనె బాగా మసిలినోళ్ళే అందులో మెంతులు వేసింది. నూనె ఇంకా కాగక ముందుకే వేసింది, అవి ఇంకా మసులుతలేవు. తర్వాత అందులో ఆవాలు వేసింది. ఆవాలు అయితే మొత్తం చిల్లి నా చేతుల మీద పడుతుంది, సెల్లు మీద మొత్తం. తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత అయితే ఎండుమిరపకాయలు వేసుకోవాలి. పోపులో ఎండుమిరపకాయలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఈ పోపు వేస్తుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో. తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. మొత్తం చిల్లుతుంది రూమ్ మొత్తం. తర్వాత కొత్తిమీర వేసుకుంది. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి.
తర్వాత ఇంకా డైరెక్ట్ తీసి పప్పు మనం ముందు చేసుకున్న పప్పులో పోస్తే అంతే అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా మస్తు కనబడుతుందో, టేస్ట్ కూడా అంతే మస్తుంది. ఇంకా వేడి వేడి అన్నంలో పప్పు చారు పోసుకొని కొంచెం ఆవకాయ వేసుకొని తింటే ఆహా, దాని టేస్టే వేరు. మీ మీకు పప్పుచారు ఇష్టమో లేదో కామెంట్ చేయండి. ఇంకా వేడి వేడిగానైతే అన్నం చేసింది, ఆల్రెడీ అన్నకైతే అన్నం పెట్టింది. మా వీడియోలను ఇలానే సపోర్ట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.